మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. ఇది పసుపు. పసుపు అన్ని శుభకార్యాల్లోనూ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఈ పసుపులో అనేక రకాల ఆరోగ్య లాభాలు ఉంటాయి. సో పసుపు మంచి యాంటీబయాటిక్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. సో రాత్రిపూట గోల్డెన్ మిల్క్ అంటే ఈ పసుపు కలిపిన మిల్క్ తీసుకుంటే చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయి. ఇలా చెప్తూ ఉంటారు. పసుపుతో సాధ్యం కానిది ఏదీ లేదు. పసుపు మనం లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ పసుపు తీసుకుంటే కనుక అసలు జీవితంలో అనారోగ్య సమస్యలు రావని చెప్తూ ఉంటారు. అయితే తేడా వచ్చింది, పసుపు క్వాలిటీలో తేడా వచ్చింది. అందువల్లే మనం పసుపు వాడిన అనారోగ్యాల బారిన పడుతున్నాం. అయితే మీ అందరి కోసం నేను ఒక మంచి పసుపు తీసుకొచ్చాను. ఇదేంటంటే కొండ పసుపు. సో ఈ కొండ పసుపుని మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఎవరో కాదు, మన యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. సో దీని విశిష్టత తెలుసుకుందాం. మనతో పాటు మ్యామ్ ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి. అంటే నేను దీని గురించి చెప్పడం కాదు కానీ జస్ట్ నేను ఫీల్ అయ్యాను, ఎంత మంచి హెరోమా అసలు ఈ పసుపు అంటే ఇదేను. ఇన్ని రోజులు మనం పసుపు వాడుతున్నాము కానీ ఆ స్మెల్ ఎక్కడా రాలేదు మ్యామ్ పసుపుది.
అడవి తల్లి అలాగే అడవి బిడ్డలకు ఇచ్చినటువంటి ప్రకృతి మాత ఇచ్చినటువంటిదండి ఇది. ఎవరు పండించేది లేదు. అక్కడ ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళు అక్కడ పండేవి, అక్కడ దొరికినవి సీజన్లో అవి తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి దీన్ని సూర్యతాపి అంటే ప్రకృతి సహజమైన పద్ధతిలో దీన్ని పూర్తిగా ఎండబెట్టి దీన్ని మంచిగా దంచి వస్త్రగాళికం చేసి ఇది తీసుకొస్తారండి. ఇది పండించిన పసుపు కాదు, కొండ పసుపు అని అంటారు. అంటే కొండల మీద పెరిగిన పసుపు. దీంట్లో హై కురిక్మిన్ ఉంటుంది. ఈ హై కురిక్మిన్ అని చెప్పేసి ఇప్పుడు మెడిసిన్గా వాడుతూ ఈ కురిక్మిన్ అంతా తీసేస్తున్నారు చాలామంది. కానీ ఇది ఎలాంటి పసుపు కాదండి. ఇది ఇంకోటి ఏంటంటే ఇది మనం ఎంత కావాలి, ఒక 10 కేజీలు కావాలి, 5 కేజీలు కావాలి అంటే మనం ఇవ్వలేము. ఇది ఒక చాలా తక్కువ మోతాదులోనే మనం సప్లై చేయగలుగుతాం, ఎందుకంటే ఇది ఏం పండింది కాదు కదా. తర్వాత 1 కేజీ పసుపు ఒక మొత్తం ఫ్యామిలీ అంతా కూడా వస్తుందన్నమాట. ఒక కుటుంబానికి సంవత్సరానికి 1 కేజీ పసుపు సరిపోతుంది. అన్ని పసుపుల్లాగా మనం ఇలా ఎక్కువ ఎక్కువ పసుపు వేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ మోతాదులో ఈ పసుపు వాడతాం. ఈ పసుపే మనకు ఒక మెడిసిన్. ప్రతి కూర కూడా శాస్త్ర దాని ప్రకారంగా కూడా పసుపు వేసుకోవాలనుకుంటాం. మనం ఏ కూరలో కూడా పసుపు వేయకుండా వండము.
అవును,
ఇది ఎందుకు అంటే దీంట్లో anti inflammation, antibiotic, anti fungus, దీంట్లో ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవడానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది మీకు. బాగా జలుబు చేసినప్పుడు, లేదా బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, లేదా బాడీ లోపల మీకు ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు కూడా ఈ పసుపుని మీరు మెడిసిన్గా వాడచ్చు. రెగ్యులర్గా మనం కూరల్లో కనుక మనం తగిన మోతాదులో ఈ పసుపు కనుక వేసుకుంటే మనకి తొందరగా వైరస్ కానీ అలాంటివి రాకుండా ఉంటాయి. తర్వాత మీకు స్కిన్ కానీ అన్నిటికీ చాలా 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 మంచిదండి. ఒరిజినల్ పసుపు ఇది. ఈ పసుపు మీకు అసలు ఇలా తెరిచి ఉంటే మొత్తం ఈ రూమ్ అంతా, మొత్తం ఇల్లంతా వాసన వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
ఇంకోటి అసలు కలర్ కూడా మీరు ఊరు ఇలా అట్లా అవుతుంది అన్నమాట. చాలా మంచి పసుపు ఇది. పసుపుకి కొన్ని హెర్బల్స్ మనము యాడ్ చేస్తే దాని విధానం వేరే ఉంటుంది. అలాగే గోల్డెన్ మిల్క్ అని అంటారు కదా, గోల్డెన్ మిల్క్ అంటే పాలల్లో జస్ట్ ఒక చిటికెడ లేదా 2 చిటికెలు పసుపు వేసుకుంటే చాలు, చాలా మంచి నిద్ర పడుతుంది మీకు. అలాగే బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది బాగా తగ్గుతుంది. అలాగే ప్రొద్దున్నే దీన్ని ఒక బాటిల్ నీళ్ళు అంటే ఒక 4 గ్లాసులు అంటే 1 లీటర్ నీళ్ళల్లో చక్కగా ఒక 2-3 చిటికెలు పసుపు వేయండి 1 లీటర్కి నేను చెప్పేది. తర్వాత దాంతో పాటుగా ఒక 2 చిటికెలు మిరియాల పొడి వేయండి, నల్ల మిరియాల పొడి. తర్వాత కొంచెం అల్లం తురుము అంత తురిమి దాంట్లో వేసేసేయండి. తర్వాత అరచెక్క నిమ్మరసం దాంట్లో పిండండి, 1 లీటర్ నీళ్ళకి మంచి సరిపోతుంది. అది కలుపుకొని మార్నింగ్ కనుక అలా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ముందు కల్లా అలా ఒక గ్లాస్ ఒక గ్లాస్ తాగేశారు అని అంటే లివర్ డిటాక్స్ అవుతుందండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే ఫ్యాటీ లివర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీరు నిమ్మరసంతో పాటుగా ఒక్క చిటికెడి పసుపు వేసుకుని తాగారు అంటే ఫ్యాటీ లివర్ కూడా తగ్గుతుంది. ఇది ఈ పసుపుకి మిరియాల పొడి కలిపారనుకోండి, అది మంచి కురిక్మిన్ వాటర్ అయిపోతుంది మీకు. అలాగే పసుపుకి ఆమ్లా కలిపారు అనుకోండి, లోపల ఉన్న మీకు ఇన్ఫ్లమేషన్ అది బాగా తగ్గుతుంది. అలాగే ఈ పసుపుకి కొద్దిగా మిరియాల పొడి కొంచెము కలిపితే మీకు బాడీలో ఇన్ఫెక్షన్ అంటే సపోజ్ త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ కానీ అలాంటివి కూడా తగ్గుతాయి. ఈ పసుపు ఆమ్లా కనుక తాగారు అనుకోండి, మన శ్వాసకు సంబంధించిన సమస్యలకి మంచి పరిష్కారంగా ఉపయోగపడుతుంది. అలాగే ఆస్తమా ఉన్నవాళ్ళు ఈ పసుపు దాంతో పాటుగా కరక్కాయ పొడి కనుక కలిపి తాగారనుకోండి ఈక్వల్ క్వాంటిటీలో, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో తాగితే మీకు దగ్గు రాకుండా ఉంటుంది, ఆయాసం రాకుండా ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలా ఈ పసుపుతో ఎన్నో రకాల మన ఇంట్లో ఉంటే ఎన్నో రకాల ఇంటి వైద్యానికి పసుపు బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా మనం రోజు రెగ్యులర్గా వాడే దాంట్లో ఈ పసుపు కనుక వాడితే మీకు తొందరగా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది.
ఈ పసుపు ఉసిరికాయ అంటే సీజన్ కదా మ్యామ్, ఈ రెండు కలిపి తీసుకుంటే?
పసుపు ఉసిరి కలిపామనుకోమా, ఉసిరి పసుపు అంటే ఒక చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూను ఉసిరికాయ పొడి అంతా మనం కలిపి వాటర్లో తీసుకున్నాము అని అంటే బాడీలో నొప్పులు తగ్గుతాయి, అలాగే ఇన్ఫ్లమేషన్ కూడా బాగా తగ్గుతుంది.
మ్యామ్, స్కిన్కి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అంటారు కదా, దీన్ని ఎట్లా వాడుకోవాలి అంటే పిగ్మెంటేషను, యాక్నే ఇలాంటి వాళ్ళు?
పసుపు మీరు ఏ విధంగా తీసుకున్నా మన స్కిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే సోరియాసిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పసుపు ఆముదం కనుక కలిపి పైన పూతలాగా కనుక పూస్తే సోరియాసిస్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఇట్లా పొరలు పొరలుగా వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి. చలికాలంలో బాగా దురద ఉంటుంది, ప్యాచ్లు ప్యాచ్లాగా ఉంటుంది. అంత ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ఆముదంలో కొంచెం ఈ పసుపు కలిపి మీరు కనుక అది పేస్ట్ లాగా చేసుకుని అప్లై చేసుకుని ఒక గంట 2 గంటలు ఉండి తర్వాత వేడి నీళ్ళల్లో కొంచెం వేపాకు వేసి కొంచెంసేపు అలా ఉన్న తర్వాత ఆ నీళ్ళతో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీకు ఆ ఇచ్చింగ్ తగ్గి ఆ స్కిన్ సోరియాసిస్ కూడా బాగా తగ్గుతుంది. ఈ పసుపుని ఎన్నో విధాలుగా మనం వాడచ్చు. మన ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి, అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్కి చాలా రకాలుగా కాంబినేషన్ కొన్ని హెర్బల్స్ ఈ పసుపు కలిపితే మనకి చాలా ఔషధాలు తయారవుతాయి. అందుకే ఏం చెప్తామంటే ఇది రోజు ప్రతిరోజు మీ వంటగదిలో ఇలాంటి పసుపు ఉండాలి. మనకి పసుపు మంచిదే అని చాలా పసుపు వాడతాం, మనకి రిజల్ట్ రాదు. ఇప్పుడు ఎందుకు రాదు అంటే దాంట్లో ఆ ఉండాల్సినవి ఏమీ సరిగ్గా లేవు. కానీ ఈ కొండ పసుపులో, ఇది అరుణయోగ కొండ పసుపు, ఈ పసుపులో మీకు కావాల్సిన ఔషధ గుణాలన్నీ ఉంటాయి. ఇది ఒక్కటి ఉంటే చాలా ఔషధాలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
సో జనరల్గా ఎగ్స్ మంచి ప్రోటీన్ సోర్స్ తీసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు, తీసుకోవాలి అని కూడా చెప్తూ ఉంటారు. ఒక గుడ్డు తింటే ప్రతిరోజు మనకు అనారోగ్య సమస్యలు రావని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ గుడ్లలో యాంటీబయోటిక్స్ అధికంగా ఉంటున్నాయి, AOZ అనే కెమికల్స్ సంబంధించిన సబ్స్టెన్సెస్ ఉండడం వల్ల సో అవి క్యాన్సర్ కారకమవుతున్నాయని ఒక ఇండివిజువల్ యూట్యూబర్ చేసిన సర్వేలో చేయించిన స్టడీలో తెలిసింది. ఇవి వెరీ డేంజర్ హార్మ్ఫుల్ కెమికల్స్ అనమాట. వీటి వల్ల క్యాన్సర్ వస్తుంది. ఎగ్గోస్ న్యూట్రిషన్ అనే కంపెనీ నుంచి వచ్చిన ఎగ్స్లో ఇలాంటివి ఉన్నాయి అంటున్నారు. అంటే టెస్ట్ చేయిస్తే మరి అన్ని రకాల ఎగ్స్లో కూడా ఉంటాయేమో తెలీదు. మరి ఎగ్స్ అనేవి నిజంగానే మన ఆరోగ్యానికి మంచివా? ఎగ్స్ తీసుకుంటే అంత ప్రోటీన్ సోర్స్ మనకు లభిస్తుందా? మరి ఎగ్స్ ఇలాంటి యాంటీబయాటిక్స్ ఉన్నా మనకు హాని చేయకుండా ఉండాలంటే వాటిని ఏ విధంగా తీసుకోవాలి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
అంటే మీది యోగిక్ డైట్, ఈ డైట్లో అసలు ఎగ్ ఉండదు కదా?
జనరల్‌గా ఎగ్స్ తీసుకోవాలి, మంచి ప్రోటీన్ సోర్స్ అంటే ఎగ్స్ తీసుకోవచ్చా అసలు?
ఎగ్స్ అంటే అందరికీ, అంటే అన్ని వయసుల వాళ్ళు, అన్ని కాలాల్లోనూ మనకి తొందరగా మన బాడీ ప్రోటీన్ ఈజీగా తినడానికి ఎగ్స్ చాలా మంచిది అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
మంచిది, అందరికీ దొరుకుతుంది కదా, ఈజీగా తినొచ్చు కూడా.
హ్మ్.
కాబట్టి ఎగ్స్ మంచిది తినండి అని చెప్తాం.
హ్మ్.
ఇంకోటి, ఎగ్స్ తొందరగా బాడీకి ఆ ప్రోటీన్ తొందరగా తీసుకుంటుంది, డైజెషన్ చాలా బాగుంటుంది.
హ్మ్.
కాబట్టి చంటి పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు, మరీ పెద్దవాళ్ళు కూడా ఖచ్చితంగా రోజు ఒక ఎగ్ తినండి అని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మేము కూడా ఏం చెప్తా అంటే, ఇప్పుడు ఉన్న దాంట్లో మనకి మంచి ప్రోటీన్ కావాలి అని అంటే ఒక ఎగ్ తిన్నా ఏం పర్వాలేదు అనేది చెప్తాం.
హ్మ్. హ్మ్.
కానీ అసలు యోగిక్ డైట్లో ఎటువంటి ఎగ్స్, ఎటువంటి ఇట్లాంటిది ఏమీ ఉండదు.
హ్మ్.
మనల్ని అంటే ఈ ఎగ్ తింటేనే ప్రోటీన్ వస్తుంది అనేలాగా మనల్ని తయారు చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఈ తయారు చేసింది ఇప్పుడు జరిగింది కాదు ఇది.
హ్మ్.
ఒక 50 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రితమే ఈ పౌల్ట్రీ ఫామ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఎగ్ కంపల్సరీ తినాలి, ఎగ్ చాలా మంచిది, ఎగ్ తింటే బలం, ఎగ్ తింటే బాగా పెరుగుతారు, ఎగ్ తింటే మంచి కండరాలు బలంగా ఉంటాయి, నీరసం రాదు, ఇలా మంచి ప్రోటీను అనేది మనకు బాగా ఫీడ్ అయ్యింది.
హ్మ్.
అప్పుడు తిన్న దానివల్ల ఏమి నష్టం లేదు కాబట్టి సరే తిన్నారు అనేది మనం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఎగ్గు మంచిది కాదు, ఏ ఎగ్ కూడా మంచిది కాదు.
హ్మ్. హ్మ్. కంట్రీ చికెన్ కూడా మంచిది కదా!
కంట్రీ చికెన్ లేకపోతే ఇంకా వేరే అదర్ బ్రాండ్స్ ఏదైనా ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ యాంటీబయాటిక్ అని లేకపోతే న్యాచురల్ అని చెప్పేసి లే ఎగ్స్ అని చెప్పేసి ఎగ్స్ ముందు మనం గమనించాల్సింది ఇప్పుడు మన దొరికే ఎగ్లో సరే వాటికి యాంటీబయాటిక్ ఇస్తున్నారా ఏమి ఇస్తున్నారో ఇవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఒక పౌల్ట్రీ నుంచి వచ్చే ఒక ఎగ్ అది చాలా స్ట్రెస్తో ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్క కోడిని ఎలా పెంచుతారో చూసారు కదా, ఆ దాంట్లో ఒక పక్కన ఒకటి, ఒక పక్కన ఒకటి, ఒక పక్కన ఒకటి ఇట్లా ఉంటాయన్నమాట ఆ కోళ్ళన్నీ.
అవును.
వాటి వాటి పని ఏంటి అని అంటే వాటిని తినడం, గుడ్డు పెట్టడం, తినడం, గుడ్డు పెట్టడం, తినడం, గుడ్డు పెట్టడమే.
హ్మ్. హ్మ్.
దానికి ఇంకా అసలు వేరేది ఏమి లేదు.
హ్మ్.
అది చాలా స్ట్రెస్ అది.
హ్మ్.
సో అది ఆ తినడం కూడా అది స్ట్రెస్తో తింటుంది.
హ్మ్.
దానికి తిరగడానికి ప్లేస్ లేదు, కదలడానికి ప్లేస్ లేదు, అసలు న్యాచురాలిటీ అనేది లేదు దాంట్లో మీకు.
ప్లేస్ లేదు. హ్మ్. అబ్బా! హ్మ్.
అది ఎంత ఇదో చూడండి, మనం తినటం కోసం, మన ప్రోటీన్ కోసం ఒక జీవిని తీసుకొచ్చి దాని లోపల పడేసి ఓన్లీ నీ జీతం నీ ప్రాణం అంతా కూడా నువ్వు గుడ్డు పెట్టడానికే, ఇంక దేనికి లేదు అని దానికున్న లైఫ్లో మనం అంత స్ట్రెస్లో పెట్టించిన ఆ గుడ్డు లేకపోతే ఆ చికెన్ మనం తిన్న తర్వాత మనకి స్ట్రెస్ లేకుండా ఎలా ఉంటుంది?
హ్మ్. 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 అవును.
అది ఒకటి. సరే తింటున్నారు. దానికి ఇచ్చే ఇప్పుడు చాలా ఇష్యూస్, ఇప్పుడు మనకెలా క్యాన్సర్ లేకపోతే ఇప్పుడు మనకు క్యాన్సర్ వస్తుంది అని అంటున్నాం. అలాగే మనకి చాలా ఇష్యూస్ ఉన్నాయి ఫిజికల్‌గా. అనారోగ్య సమస్యలు మనకెలా వస్తున్నాయో, వాటికి కూడా చిన్న లైఫ్‌లో పాపం అన్ని సమస్యలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అసలే ఈ పౌల్ట్రీ వాటికి ఎక్కువ. అదే నాటుకోళ్ళు ఉన్నాయి చూడండి, అవి తిరుగుతా ఉంటాయి.
హ్మ్.
ఊరంతా తిరిగొస్తాయి. మంచిగా గుడ్లు పెడితే న్యాచురల్‌గా పెరుగుతా ఉంటాయి. వాటిలకి ఉండదు. ఈ వీటికి స్ట్రెస్‌తో ఉండడం వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండడం, ఎక్కువ దగ్గర పెట్టేయడం, ఒకటొచ్చిందంటే మొత్తం అన్నిటికీ వచ్చేయడం. సో, యాంటీబయాటిక్స్ ఇవ్వడం, దాని ఫీడ్ కూడా సరైన ఫీడ్ ఇవ్వకపోవడం. ఎంత ఎంత అసహ్యకరమైన ఫీడ్ అంటే వాటికి ఇచ్చే ఫీడ్, చికెన్‌కి కూడా చికెన్ ఫీడ్ ఇవ్వడం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోళ్ళకిచ్చే ఆహారంలో దానా అంటారు. దానా వేస్తారు. ఇంకా తక్కువగా దొరకడానికి ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఈ ఏవైతే పశువులు ఇవి మీట్ ఉంటదో అవి డ్రై చేసి దానాలో కలిపేసి కూడా ఇచ్చేస్తారు వాటికి.
హ్మ్. వామ్మో!
చికెన్ కూడా ఒక్కొక్కసారి అలానే చేసి ఇచ్చేస్తారు.
హ్మ్.
మళ్ళీ వీటిదింత తీసుకెళ్ళి, మళ్ళీ తీసుకెళ్ళి వీటి నుంచి ఆ వేస్టేజ్ వచ్చిందంతా తీసుకెళ్ళి ఆ ట్యాంకుల్లో వేస్తారు.
ఫిషు.
ఏం చేపల చెరువులు దాంట్లో వేస్తారు.
హ్మ్. హ్మ్.
చేపల చెరువులో వేస్తారు.
హ్మ్.
ఆ చేపలు అంతే. ఆ రొయ్యలు గూడా అంతే.
హ్మ్.
వాటికో డాక్టరు, దానికొక ఆక్సిజన్ లెవెల్, మీరు వెళ్ళి దాన్ని ఒక్కొక్క దాన్ని పట్టుకొని దానికి ఒకటి ఫీవర్ వచ్చిందా?
హ్మ్.
అది ఏ రేంజ్‌లో ఉందని చెప్పి మళ్ళీ దానికి మెడిసిన్, మెడిసిన్, మెడిసిన్ మీద పెరుగుతాయి అవి.
హుహు.
ఇవి ఈ ప్రోటీన్ మనకి ఏమి మంచి చేస్తది?
హ్మ్.
వాటికంత యాంటీబయాటిక్ ఇచ్చిన తర్వాత అది మన బాడీ మీద ఎఫెక్ట్ చూపియదా?
అవును.
పాలకి వాటికి కూడా హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. వాటికి హై యాంటీబయాటిక్ వాడుతున్నారు. అసలు వాటికి అసలు మంచి ఫుడ్డే పెట్టట్లేదు.
హ్మ్.
ఆ పాలే తాగొద్దన్నప్పుడు గుడ్డు కూడా అంతే కదా!
హ్మ్.
సో, గుడ్డు ఎట్లా మంచిదయ్యింది? మంచిదే కాదు. గుడ్డు తినకండి.
హ్మ్.
ఒకవేళ గుడ్డు తింటాము మేము అనంటే నాటుకోళ్ళంటే మనం పెంచి అలా వదిలేస్తా ఉంటారు. అవి ఊరికే తిరుగుతా ఉంటాయి అవి.
హ్మ్.
సో, వాటిది న్యాచురల్‌గా పెట్టిన ఎగ్ ఏదైతే ఉందో, ఆ ఎగ్ మంచిది తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే తెలుసా? ఇప్పుడు కొంతమంది అథ్లెట్స్‌ని మొన్న రీసెంట్‌గా జరిగిందిది. పాతవి కూడా చాలా స్టోరీస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు రీసెంట్‌గా జరిగిన దాంట్లో 22 మందిని డోపింగ్ టెస్ట్‌లో వీళ్ళు దాంట్లో దొరికారు.
హ్మ్.
సో, వీళ్ళు ఎట్లా ఇది ఉంది అనేది చూస్తే, వీళ్ళు రెగ్యులర్‌గా ఈ అథ్లెట్స్ రెగ్యులర్‌గా ఎగ్స్ తిన్నారు.
హ్మ్.
రెగ్యులర్‌గా మిల్క్ తాగారు.
హ్మ్.
రెగ్యులర్‌గా చికెన్ తిన్నారు. అంటే వాళ్ళ ఫుడ్ మరి వాళ్ళంతా వర్కౌట్స్ చేసి అంత ఫిట్‌నెస్ చేసిన తర్వాత వాళ్ళకి కంపల్సరీగా అంత ప్రోటీన్ కావాలి, కొంచెం మీట్ కావాలి.
మంచి ప్రోటీన్
ఒక డే కంపల్సరీ ఒకసారి వెజిటబుల్సే తింటారు. వాళ్ళేం మొత్తం చికెన్ అది ఏం తినరు. Vegetables is important, salads. కానీ ఒకసారి ఖచ్చితంగా తింటారు. వాళ్ళకి స్టామినా కావాలి కాబట్టి. సో, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఇంతమందికి ఎక్కడి నుంచి వచ్చింది అనేది వాళ్ళ కోచ్‌ని కూడా సస్పెండ్ చేశారు.
హ్మ్.
రీసెంట్‌గా కోచ్‌ని కూడా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే ఇప్పుడు దాని మీద ఇప్పుడు చూసింది ఏంటి అంటే అసలు వీళ్ళు తిన్న ఎగ్స్‌లోను, వీళ్ళు తిన్న చికెన్‌లో, వీళ్ళు తీసుకున్న మిల్క్‌లోనే అసలు ఇది ఉంది. దీనివల్లనే వీళ్ళు ఆ హార్మోన్స్, కొత్త హార్మోన్స్ వీళ్ళకొచ్చినాయి. ఇది వచ్చింది ఇది అని చెప్పి మళ్ళీ దాన్ని తేలింది.
హ్మ్.
మళ్ళీ అది జరిగిందనుకోండి రీసెర్చ్. నేనేమంటున్నానంటే ఎగ్ తినకపోతే ఎలా ప్రోటీన్ ఏది అని అనుకోవద్దు.
హ్మ్.
ఎగ్ మనం ఎవ్వడు ఏం తినలేదు. మన మధ్యలో వచ్చింది ఎగ్ తినడం అనేది. ఎగ్ తినేవాళ్ళం ఎప్పుడైనా తినేవాళ్ళు, తినేవాళ్ళు, తినేవాళ్ళు. అంతేగాని అందరూ తినేవాళ్ళు కాదు. సో, ఎగ్ తినకపోయినా మనకు మంచి ప్రోటీన్ ఉంది. నువ్వుల కారం ఉంది, కొబ్బరి కారం ఉంది, కంది పొడులున్నాయి, మనకి శనగ పొడులున్నాయి. ఇవన్నీ పొడులు చేసుకొని తిన్నాం కదా! మంచిగా నెయ్యేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో ఒకసారి కొంత నువ్వుల కారం వేసుకొని తిన్నాం. కంది పొడి, కందిపప్పును మంచిగా వేపించి ఏమంటారు, దంచినవి, విసిరినవి అలా ఉన్నాయి కదా! అంటే మరీ పాలిష్ చేసినవి కాకుండా అది వేయించి మనం పొడులు చేసుకుంటాం కదండీ!
హ్మ్.
కొబ్బరి కారం అని కొబ్బరి కారం చేసుకుంటాం. నువ్వుల కారం ఎంత బావుంటుంది. ఇవి కూడా ప్రోటీన్సే. ఇందులో నుంచి కూడా బాడీ ప్రోటీన్ తీసుకుంటుంది. కాబట్టి రెగ్యులర్‌గా పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ ఏదో ఒక పొడి చేసి రోజు కొంచెం మోతాదులో ఒక స్పూన్ 2, 3 టీ స్పూన్ల వరకు పొడి మన అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే కూడా మీ బాడీకి ప్రోటీన్ వస్తుంది.
హ్మ్.
ప్రోటీన్ తినాలి అని పన్నీర్ తిని, ఆ పన్నీర్ కూడా ఇప్పుడు అసలు అంత పన్నీర్ తినడం వల్ల అది వేరే కొత్త వైరస్‌లు రావడం, ఇన్ఫెక్షన్స్ రావడం.
అవును. పన్నీర్ పన్నీర్ కాదు గదా! ఆ! పన్నీర్ గూడా కల్తీనే.
ఆ! కల్తీనే కానీ పన్నీరు కూడా నిలువుండి ఎక్కువ రోజులు నిలువుండి దాన్ని స్టోర్ చేసి తినడం వల్ల వేరే ఒక వైరస్ వస్తుంది.
హ్మ్.
అది త్రోట్‌కొస్తుంది.
హ్మ్.
ఆల్ ఆఫ్ సడెన్‌గా వాయిస్ రాకపోవడం, త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఆ ఇన్ఫెక్షన్ చాలా ఫాస్ట్‌గా లంగ్స్‌కెళ్ళిపోవడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
ఎవ్రీథింగ్ is ఫుడ్డే. కానీ అది కంటామినేట్ అవుతేనే మనకు అనారోగ్య సమస్యలు.
అనారోగ్య సమస్యలొస్తాయి.
ప్రిజర్వేటివ్స్ ఏవైనా కావచ్చు.
యాహ్! ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మీరు రోజు 6 గుడ్లు తినండి, 7 గుడ్లు తినండి, లేకపోతే 2 చికెన్‌లు తినేసేయండి, ఫిష్ తినేసేయండి. ఈ డైట్ మీదే మీరు వెయిట్ లాస్ అవుతారు. ఈ డైట్ చేస్తే ప్రోటీన్ వస్తది. ఈ డైట్ చేస్తే వెయిట్ లిఫ్టింగ్ వెయిట్ లిఫ్టర్స్ ఇవే తింటారు రాత్రి, అదంతా కాదండి. నేను స్పోర్ట్స్ నుంచి వచ్చిన దాన్ని. I'm a volleyball player, national player. నేను కొన్ని సంవత్సరాలు నేను ఆ స్పోర్ట్స్ హాస్టల్లో నేను ట్రైనింగ్ అయిన వాళ్ళం మేము. ఇంటర్నేషనల్ క్యాంప్స్లో కూడా నేను ట్రైనింగ్ అయ్యా.
అవును.
మేము కూడా ఫుడ్ తిన్నాం.
హ్మ్.
మా పక్కన అథ్లెట్సే ఉండేవాళ్ళు, వెయిట్ లిఫ్టర్స్ ఉండేవాళ్ళు, అందరినీ మేము చూసాం. వెయిట్ లిఫ్టర్స్ ఏమి రోజు ఇన్ని గుడ్లు ఏమి తినరు, తినలేదు.
హ్మ్.
మేము ఉన్నప్పుడు కూడా కరణం మల్లీశ్వర్ కూడా క్యాంప్స్ ఉన్నప్పుడు మా పక్కనే కొన్ని రోజులు ఉండి వెళ్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
సో డైట్ మేము చూసేవాళ్ళం. నాన్ వెజ్ తినేది చాలా తక్కువ, చాలా తక్కువ. వాళ్ళు వెజిటబుల్స్ నుంచే ఎక్కువ సోర్స్ తీసుకునేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అది మేము చూసాం. అసలు ఈ చికెన్ తింటే ప్రోటీన్ అని, ఈ ఎగ్సే తినాలి అని, రోజుకు 6 గుడ్లు తినండి, 5 గుడ్లు తినండి అని అసలు ఎందుకు తినిపిస్తున్నారో, వాళ్ళకి అసలు నాలెడ్జ్ ఉందా లేదా అనేది నాకు అర్థం కాదు.
హ్మ్.
అందుకని ఇప్పుడు దొరికే గుడ్లు అసలు మంచివి కాదు.
హ్మ్.
ఏదో తింటున్నారు, 1-2 తింటున్నా కూడా మంచిది కాదు. మీరు ఒకవేళ ఎగ్గే తినాలి అని మీకు ఉంటే మీరు నార్మల్గా ఎక్కడైనా న్యాచురల్గా పెంచే ఫార్మ్స్ కూడా ఉంటాయి. కొన్ని ఎకరాల్లో అలా వదిలేస్తారు అనమాట.
హ్మ్.
అలాంటి నాటు గుడ్లు అలాంటిది ఏదన్నా ఉంటే, అలాంటి చికెన్ అలాంటిది ఏదన్నా ఉంటే న్యాచురల్గా ఉన్నదాన్ని మీకు ఇంక తప్పదు అనుకుంటే తినండి.
హ్మ్.
మీకు ఇష్టము అయితే ఇంకా అది లేకపోతే నేను ఉండలేను అనేది ఉంటుంది కొంతమందికి, ఉంటే తినండి అని చెప్తా.
అవును.
మరి ఎలాంటి తినకపోతే ఎలా అని ఒకటి ఉంటుంది. మేమేం చెప్తామంటే, అందుకే నేను ఎవరికైనా మీరు ఇది తినకండి అది తినకండి అని నేను చెప్పను, యోగా చేయండి అని చెప్తాం. మీరు రెగ్యులర్గా యోగా చేస్తే మీ బాడీకి ఏం కావాలో అదే తీసుకుంటుంది.
హ్మ్.
ఇది మానేయాలని బలవంతంగా మీరు ఒక పెట్టుకుని ఎన్ని రోజులు మానేయాలని మానాల్సిన అవసరం కూడా ఉండదు.
హ్మ్.
సో రెగ్యులర్ యోగా చేస్తే ఆ కంట్రోలింగ్ ఉంటుంది, ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆ తినాలి మనకు అవసరం లేనిది తినాలి అనే ఆలోచన కూడా ఉండదు.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. ఇలాంటి ఫుడ్స్ తినడం వల్ల, ప్రిజర్వేటివ్స్ ఇలాంటి కెమికల్ బేస్డ్ యాంటీబయాటిక్స్ ఫుడ్స్ తినడం వల్ల మన హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి, మన డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది. సో జెనెటికల్గా క్యాన్సర్ వస్తుంది అని అనడం అంటే మన జీన్స్ని అది డిస్టర్బ్ చేస్తుంది. సో అట్లా అవి అర్థం కాని పరిస్థితుల్లో క్యాన్సర్ కణాలుగా మారుతున్న పరిస్థితి. అందరూ హెల్దీ ఇండివిజువల్ కూడా క్యాన్సర్ వస్తుంది అన్నప్పుడు సరే ఇలాంటి ఫుడ్సే ఒక కారణం అవుతూ ఉన్నాయి. సో పల్సెస్ వాటికి టాల్కమ్ పౌడర్స్ ఇలాంటివి యాడ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రైస్లో ఆర్సెనిక్ ఉందంటున్నారు, మిల్క్లో డిఫరెంట్ హార్మోన్స్ ఉన్నాయి అంటున్నారు. ఇవేవి మీలాంటి గురువులు చెప్తూనే ఉంటారు, న్యాచురల్ సోర్స్ నుంచి తీసుకోండి, న్యాచురల్గా జీవన విధానం కొనసాగించండి, no Swiggy Zomato outside foods ఇలా చెప్తూ ఉంటారు. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాము. సో ఏదైనా ఒక 5-10 నిమిషాల్లో వచ్చే ఫుడ్ మనం ఖచ్చితంగా ఆర్డర్ చేసి తీసుకుంటే కనుక అది నిల్వ ఉన్న ఫుడ్ అనే అర్థం. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. యోగా అన్నిటికీ మంచిది, అనారోగ్య సమస్యలు రాకుండా చేస్తుంది. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో అందరూ కూడా యోగా చేయాలని చెప్తూ ఉన్నారు మీరు. అందరూ యోగా చేయాలి. బేసికల్గా నేను కూడా యోగా స్టార్ట్ చేశాను. ఎందుకంటే అంత కెమికల్ లైఫే ఇది. ఎక్కడా మనం అసలు అంటే నీరు కల్తీనే, గాలి కలుషితమే, ఇంకెక్కడ మనము హ్యాపీగా ఉండగలం అసలు? అందుకోసం యోగా మంచిది, ప్రాణాయామ ఎప్పుడు చేయమని చెప్తారు. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.